అండి. నా పేరు కే దిలీప్. నేను మున్నార్ కంపెనీ డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నానండి. మనం ప్రస్తుతం కాట్రావులపల్లి గ్రామం, జగ్గంపేట మండలంలోని చీకట్ల వీరభద్రరావు గారి పొలంలో ఉన్నామండి. ఈ యొక్క మొక్కజొన్న పంటలను మనం ఎంటెక్ అనేది వాడించడం జరిగిందండి. ఈ ఎంటెక్ యొక్క రిజల్ట్ ఎలా ఉంది, రైతుకి ఎలా అనిపించిందని మనం రైతు గారి మాటల్లో ఉందండి. నమస్కారం వీరభద్రరావు సార్.
నమస్కారం.
మనం ఈ మున్నారా వాళ్ళు ఎంటెక్ అనేది వాడాం కదండి. మనం వాడక ముందు అసలు మొదట చెప్పండి, మనకు ఈ పొలంలో ఇంతకుముందు ఏం వేశారు, ఈ పొలంలో ఏం వేశారు?
ఇది మిరదోట సెలకండి. ఇది బలమైన భూమి అండి.
హ్మ్. హ్మ్.
ఇందులో మొక్కజొన్న వేసామండి గతంలో.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు మొక్కజొన్న వేసామండి. ఇది మిరదోట పోతే ఇది మొక్కజొన్న తోట వేసామండి.
హ్మ్.
అయితే
మామూలుగా మీ ఉద్దేశంలో మిరపతోట వేసిన పంటలో మొక్కజొన్న బాగా వస్తుందా, మొక్కజొన్న వేసిన పంటలో బాగా వస్తుంది? మళ్ళీ మొక్కజొన్న
మిరపతోట తీసేసిన దాంట్లో మొక్కజొన్న ఏది పెట్టినా వ్యవసాయం బాగా వస్తుందండి.
బాగా వస్తుంది.
మొక్కజొన్న తీసిన దాంట్లో పెద్ద వేసినా పెద్ద రాణింపుగా రాదండి, రాదండి.
ఓకే. అయితే మనకి ఈ డెమో చేయించిన కాలం నాటికి, అంటే మనం దాదాపు ఒక 15 రోజుల క్రితం చేయించాం. మనం డెమో చేసిన నాటికి ఈ ఆల్రెడీగా ఈ పంట ఎలా ఉంది, వాడంది ఎలాగుండేది, వాడింది ఎలాగుండేది?
వాడింది వాడలేదండి.
హ్మ్.
వాడింది అప్పుడు ఏది వాడలేదండి.
రెండు వాడలేదు అప్పుడు.
రెండు వాడక అది కొంత పల్లం భూమి కాబట్టి ఎర్రగా ఉండేయండి.
హ్మ్. హ్మ్.
ఇవి అయితే మంచి నల్లగా బాగా వచ్చినాయండి, బాగా వచ్చాయి.
బాగా వచ్చాయి. గ్రోత్ అంతా అప్పుడు బాగుండేది.
గ్రోత్ మిరతోట సెలక కాబట్టి గ్రోత్ బాగుందండి.
హ్మ్.
ఇప్పుడు గ్రోత్ లేక పెద్ద మనకేం రాణింపుగా రాలేదండి మొక్కలు.
హ్మ్. హ్మ్.
మనకి డిమో ఇచ్చారండి ఎంటెక్.
హ్మ్. హ్మ్.
డిమో ఇచ్చిన తర్వాత ఎకరాన్ని జల్లించారండి. జల్లించాక ఆ మొక్కలేమో ఏర్పడిపోయినాయండి మిరతోటలో. ఈ మొక్కల తోటలో వేసినేమో రాణింపుకు వస్తున్నాయండి, నల్లగా బొమ్మ కట్టుకుని అందంగా గ్రోత్గా వస్తున్నాయండి, తయారై వస్తున్నాయండి.
అందంగా తయారయ్యాయి. అయితే మనకి దీనివల్ల మీరు గ్రోత్ దేంట్లో బాగుందంటారు? అయితే
ఎంత జల్లిన దాంట్లోనే బాగుందండి. మరి జల్లంది ఎర్రగా ఉంది కదండి, ఎర్రగా ఉంది కదండి.
ఎంటెక్ ఎర్రగా ఉంది కదా. హ్మ్. హ్మ్.
జల్లింది చూడండి, ఎకరం జల్లాను, నలుపుగా ఉంది కదండి.
అదే అండి.
మరి
హ్మ్. ఏమంటున్నారు మీ తోటి రైతులు? చూశారు కదా!
చెప్పామండి, వాడతాం అంటున్నారు మరి.
ఆ! హ్మ్. ఎలా వాళ్ళకి ఎలా అనిపించింది అంటున్నారు దానికి రిజల్ట్?
అలాగే బాగుంది అంటున్నారు. ఈ వ్యవసాయం చూసి అయితే బాగుంది అంటున్నారండి.
హ్మ్. ఓకే.
జల్లింది రిజల్ట్ బాగుంది అని అంటున్నారు.
హ్మ్. ఓకే. అయితే మీరు మళ్ళీ నెక్స్ట్ సారి దీనికి వేసుకుంటారా మరి?
చేస్తామండి, మరి వెయ్యాలి కదండి. దీన్ని బట్టి చూస్తే దీనికి వెయ్యాలండి.
<chuckles> ఆ!
చూడండి ఎలా ఉందో.
హ్మ్. వేసుకోండి. వేసుకొని మంచి రిజల్ట్ వస్తాయి. మునారా ఎంటెక్ వాడితే మొక్కజొన్నలో చాలా మంచి ఫలితాలు చూస్తున్నారు రైతులందరూ కూడా. దీనివల్ల ఏంటంటే గ్రోత్ ఒకటే కాదండి, మనకి మొక్క గట్టిదనం, అలాగే మన కింద వేరు కూడా చాలా బాగా డెవలప్ అవడం వల్ల మొక్క ఆరోగ్యంగా పోషకాలన్నింటినీ తీసుకోగలుగుతుంది. ఇంకో లాభం కూడా ఉంది ఎంటెక్ వల్ల. ఏంటంటే మనం ఏదైతే పిండితో కలిపేస్తాం కదండి, ఆ పిండి మామూలుగా అయితే మనకు 15 రోజుల కల్లా కరిగిపోయి ఎర్రబడిపోద్ది పంట. ఇది ఎక్కువ రోజులు అంటే దాదాపు 40-50 రోజులు నేలలో ఉంచి స్థిరీకరించబడుతుంది అనమాట. దానివల్ల మనకి ఎక్కువ రోజులు పచ్చదనం నిలబడుతుంది అన్నారు చూడండి, దానికి కారణం అనమాట అది.
దానికి కారణం
కాబట్టి ఎంటెక్ ప్రతి ఒక్క మొక్కజొన్న రైతు కూడా వాడుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంది.
అవునా?
వాడిందామండి, చెప్దామండి ఇంకా.
<chuckles> వాడండి. సరే అండి. Thank you అండి సార్.